అనుమతి ఇచ్చేది కాంగ్రెస్ ప్రభుత్వమే, కూల్చేది కాంగ్రెస్ ప్రభుత్వమే. అంటే ప్రజలు పిచ్చోళ్ళ ఏమన్నా? అంటే ఇంతకుముందు ముఖ్యమంత్రులందరూ పనికిరానులు, తెలివినేలు కాంగ్రెస్ ముఖ్యమంత్రులందరూ. ఇక రేవంత్ రెడ్డి ఒక్కడే చాలా తెలివైన రేవంత్ రెడ్డి ప్రూవ్ చేసుకోవాలనుకుంటుండా? వాళ్ళేమో పబ్లిసిటీ కోసం భూముల పంపకాలు చేస్తారు, నువ్వు పైసల కోసం మొత్తం పడగొడతా ఉంటావు. అంటే ఇప్పుడు అంటే కాంగ్రెస్ ఒక్కది గొప్పది అంటే మీరే నిర్మాణం చేస్తారు, మీరే కూల్స్తారు, ప్రజలు పిచ్చోళ్ళు. ఇది చాలా దుర్మార్గం. ఇది ఇప్పుడు డెబ్బై డెబ్బై ఐదు సంవత్సరాలు అయిందండి మనకు తెలంగాణ వచ్చి, పంతొమ్మిది వందల యాభై నాలుగు యాభై ఆరు నుంచి మనకు ఇదంతా నడుస్తుంది కదా.
అవును
ఇన్నేళ్లలో పదిహేడేళ్ళు తెలుగుదేశం పరిపాలన చేసింది, నలభై ఏళ్ళ చిల్లర కాంగ్రెస్ పరిపాలన చేసింది, బీఆర్ఎస్ ఒక పదేళ్ళు పరిపాలన చేసింది.
అవును.
మరి అన్ని అనుమతులు ఓన్లీ బీఆర్ఎస్ ఇచ్చిందా? మీ దాంట్లో ఏం అనుమతులు ఇవ్వలేదా?
ఇప్పుడు వాస్తవానికి అలా
అనుమతులు ఇవ్వలేకపో ఇవ్వకపోతేనే మరి హైదరాబాద్ అంతా నిర్మాణాలు వచ్చినాయా? నువ్వు నిజంగా అట్లా కూలగొట్టాలనుకుంటే, నిజంగా కూలగొట్టాలంటే హైదరాబాద్ సగం ఖాళీ అవుతుంది ఇవాళ.
అవును, చాలామంది మాట్లాడుతున్నారు అదే విషయం గురించి.
అవును, మరి వాళ్ళు అంతా రోడ్ల రోడ్ల మీదకి వస్తారు. అది ఇంకా పెద్ద సోషల్ ప్రాబ్లం. అది దాన్ని ఎవరు సాల్వ్ చేయాలి? ఈరోజు చిన్న చిన్న బస్తీల్లో అండి నేను చెప్తున్నా, మేము వరంగల్ నుంచి హైదరాబాద్కి వచ్చేటప్పుడు ఉప్పల్ చెరువు ఉంటుంది, రైట్ సైడ్ కనబడుతుంది.
అవును అవును.
నేను చిన్నగా ఉన్నప్పుడు హైదరాబాద్ వచ్చినప్పుడు అది చాలా పెద్ద చెరువు, చాలా పెద్ద చెరువు.
పెద్దగా కనపడుతుండే మరి.
ఈరోజు ఒక కుంటలాగా అవుతుంది. ప్రతి సంవత్సరం మట్టి పోస్తాను మట్టి పోస్తాను ఎవడో భూ అమ్ముతాడు, ఎవడో కొంటాడు, ఎవడో లేఅవుట్ చేస్తాడు, వాడు ఎవడికో అమ్మితే వాడు కన్స్ట్రక్షన్ చేస్తాడు, వాడు అమ్మితే నీలాంటాడు నాలాంటాడు చిన్న చిన్న వాళ్ళు
ఎవరో మధ్యతరగతి బ్యాంక్ లోన్లు తెచ్చుకొని.
బ్యాంక్ లోన్లు తెచ్చుకొని ఈరోజు అపార్ట్మెంట్లో ఫ్లాట్ కొనుక్కుంటున్నారండి.
అవును
లేకపోతే చిన్న ఒక వంద గజాలు కొనుక్కొని ఆడ చిన్న నిర్మాణం చేసుకుంటున్నారు. మరి మనమంతా ఏం కావాలి? ఈరోజు చెరువుల పక్కన కట్టినటువంటి భూములకు అనుమతి మీరు ఇస్తేనే కదా వాడు అపార్ట్మెంట్ కట్టింది, అనుమతి ఉంటేనే కదా మనం కూడా కొనుక్కున్నది.
అవును.
లేదా మనం ఎందుకు కొనుక్కుంటాం? మనం కూడా చెక్ చేసుకుంటాం కదా. హెచ్ఎండి ఎవడు పర్మిషన్ ఇచ్చిండు, మనం కొనుక్కున్నాము. ఇప్పుడు కొనుక్కున్న తర్వాత నాకు ఎవడైతే అమ్మిండో వాడు నాకు వాడు అకౌంటబుల్ ఉంటాడా?
ఉంటాడా? ఉండడుగా.
ఉండడు. మరి నేనేం కావాలి? నేను జీవితకాలం కష్టపడి ఒక ఏదో లోన్ తెచ్చుకొని ఈఎంఐ కట్టుకొని నాలుగు పైసలు పోగు చేసుకొని మనం ఇల్లు కట్టుకుంటే ఇప్పుడు నువ్వు అది కూలగొడతా అంటే మరి మేమందరం ఏం కావాలి? హైదరాబాద్ సగం ఆగమైపోతుంది. దాని పరిస్థితి ఏంది? అసలు నేను మొదటి నుంచి ఒకటే విషయం చెప్తున్నాండి, ఈయన ముఖ్యమంత్రి అయిన దగ్గర నుండి తెలంగాణ పరపతిని, తెలంగాణ పర్ పతారను, తెలంగాణ పరువును ప్రపంచ మార్కెట్లో ఈరోజు ఆట బొమ్మ లెక్క పెట్టేసిండండి ఈరోజు మొత్తం.
అంటే ఎట్లా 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 చెప్పదలుచుకున్నాను మీరు?
అరే మొదటైంది అసలు తెలంగాణ మొత్తం అప్పుల కుప్పైపోయింది, వడ్డీ కట్టలేని పరిస్థితి ఉన్నది, జీతాలు ఇవ్వలేని పరిస్థితి ఉన్నది అని చెప్పేసి ఒక ముఖ్యమంత్రి స్థాయిలో మాట్లాడడం మొదలుపెట్టాడు,
అవును, ముఖ్య ముఖ్యమంత్రి అయినాక ఇదే మాటలు అసెంబ్లీలో మాట్లాడండి.
అసెంబ్లీలో మాట్లాడాడు.
అవును.
తర్వాత ప్రపంచ బ్యాంకు పోయి మాది ఘోరం, అసలు వడ్డీ కూడా మేము కట్టలేని పరిస్థితి ఉంది, మాకు వడ్డీ లేని రుణం ఇవ్వమని చెప్పేసి ప్రపంచంలో ప్రపంచ వేదిక మీద పరువు తీసాడు. ఇప్పుడు వచ్చి మా హైదరాబాద్ నిండా మొత్తం అక్రమ నిర్మాణాలే, నేను కూలగొడతా మొత్తం, నేను భయాందోళన సృష్టిస్తా, భయోత్పాదం క్రియేట్ చేస్తా అని చెప్పేసి ఇప్పుడు మళ్ళీ పరువు తీస్తా ఉన్నాడు. అవి కూడా అసలు పెట్టుబడి పెట్టడానికి వస్తాడా?
అంటే ఇప్పుడు మీరు అంటుంటే ఒక డౌట్ వస్తుంది.
అసలు నేను నేను అసలు అసలు విషయం చెప్తా.
అదే అదే డౌట్ వస్తుంది. అంటే ఇప్పుడు ఇప్పుడు చర్చ కూడా అదే వస్తుంది.
లేదు,
ఈ ఇవన్నీ హైదరాబాద్ ఉన్న పెట్టుబడులన్నీ తరలిపోవడానికి ఏమైనా ప్రమాదం ఉండే అవకాశం ఉందా?
నేను అదే చెప్తున్నా, నేను అదే చెప్తున్నా నేను అదే చెప్తున్నా. హై హైడ్రా పేరుతోని డబ్బులు ఢిల్లీకి, అభివృద్ధి అమరావతికి, రెమ్యూనరేషన్ రేవంత్ రెడ్డికి, తెడ్డు తెలంగాణకు ఇచ్చే ప్రయత్నం చేస్తా ఉన్నారు.
ఓహో ఓహో ఇది బాగుంది. మళ్ళొకసారి మళ్ళీ మళ్ళొకసారి చెప్పండి, ఏంది ఏంది అది?
డబ్బులు ఢిల్లీకి, అభివృద్ధి అమరావతికి, రెమ్యూనరేషన్ రేవంత్ రెడ్డికి, తెడ్డు మాత్రం తెలంగాణకి ఇచ్చే ప్రయత్నం చేస్తా ఉన్నారు.
డబ్బులు ఢిల్లీకి పోతాయి,
ఇది వాళ్ళ వాళ్ళ ప్లాన్. ఇది అసలు హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ని దెబ్బతీసి రియల్ ఎస్టేట్ వ్యాపారాన్ని మొత్తం కుదేలు చేసి మొత్తం ఖతం చేసి కొలాప్స్ చేసి దీన్ని మొత్తము అమరావతి పంపించాలనే ప్లాన్లో భాగమే ఇదంతా కూడా హైదరా.
ఇప్పటి ఇప్పటికే లేదు రియల్ ఎస్టేట్.